అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, భగవద్బంధులారా, ఇప్పుడు వరుసగా మనం కొన్ని సందేహాలు, సమాధానాలు, సమస్యలు, పరిష్కారాలు ఇలాంటి వాటి గురించి మాట్లాడుకుంటూ ముందుగా ఒక సూచన. ఈ చెప్పుకునే వాటిల్లో నేల విడిచి సాము చేసే ఉండవు, అరచేతుల్లో వైకుంఠాలు చూపించే ఉండవు, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు అంటూ ఒళ్ళు పులిసిపోయేలాంటివి మాత్రం ఉండవు. అది గమనించండి. అసలు దీపాలు ఎప్పుడు వెలిగించాలి? రాత్రి పగలు తేడా లేకుండా దీపాలు వెలిగించ ఉండొచ్చా? ఏం చేయాలి మేమిటి, ఎందుకు ఇది అన్నారు. దీపాలు వెలిగించే వాళ్ళందరూ కూడా పాపం జాగ్రత్తగా వెలిగిస్తున్నారు, నిజమే. కానీ ఒక్కసారి ఒక చిన్న విద్యార్థి అడిగాడు, బాబాయ్ గారండి, యజ్ఞాలు చేసేటప్పుడు యజ్ఞంలో దీపం పెట్టరండి? యువతల విన్న వాళ్ళకి బుర్రలు తిరిగిపోయాయి. ఏం చేయాలి? నిజమే, యజ్ఞం చేసేవాడు విడిగా దీపం కుందే ఇలాంటివి పెట్టరు. ఈ మధ్య కొత్తగా పెడుతున్నారు. పెద్ద పెద్దలు చేసే యజ్ఞాలు చూడండి, దీపం వెలిగించడం. ఎందుకోసం? ఇక్కడతోటి మొదలు పెడితే దీపం గొప్పతనం మనకి బోధపడుతుంది. ఎందుకో తెలుసా? దీనికి యజుర్వేదంలో గాథ ఉందండి. బ్రహ్మగారు ప్రజాపతి ప్రజా సృష్ట్వా వీళ్ళందరినీ సృష్టించారట. సృష్టించగానే మన ఇంట్లో చూడండి పిల్లలు కాస్త కాలు కాలు స్వాధీనం కాగానే ఇంట్లో పారిపోతుంటారు. అలాగే ఈ జీవులందరూ బ్రహ్మగారిని వదిలిపెట్టి బయట పారిపోయి చీకట్లో పడ్డారట. బయటికి రాలేకపోతున్నారు. గోల గోల. ఇది చందమామ చెప్పటం లేదు, యజుర్వేదంలో ఉన్న కథ. అప్పుడు బ్రహ్మగారు ఆలోచించారు, తన శక్తితోటి వాళ్ళని వెనక్కి తీసుకురావచ్చు, కానీ వాడు చెప్పిన మాట వినడు. అందుకని చెప్పి దక్షిణ హస్తాన్ని కుడి పక్కదాన్ని ఉదగృహ్ణాత్ ఇలా ఎత్తి పట్టుకున్నట్ట. ఎలాగా? తాం జ్యోతి ఉదగృహ్ణాత్, కుడి చేయి ఇలా పైకెత్తి ఐదు వేళ్లు కూడా కాంతివంతంగా ఉండేలాగా ఇలా ఎత్తేట. ఈ కాంతికి వాళ్ళు ముచ్చటపడి పరిగెత్తుకొచ్చి ఎవరికి దండం పెట్టాలండి? బ్రహ్మగారికి కదా. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఈ కాంతికి దండం పెడతాం, ఇది దీని దండం పెడతాం అన్నట్ట. బ్రహ్మగారు నెత్తి నోరు కొట్టుకుని అప్పుడు తన మొదటి పిల్లవాడు మనువు ఉన్నాడు, స్వయంభూ మనువు, ఆయనకి చెప్పాడు, ఇక్కడి నుంచి యజ్ఞాలలో తప్ప మిగిలిన అన్ని పనుల్లో కూడా దీపం వెలిగించు.
నువ్వు మొదటివాడివి. వేద పండితులు మీ దగ్గరంటే అడిగి చూడండి, ఈ మంత్రం ఉంది అంటాను. అందుకని మనువుతో ప్రారంభమైంది. అందుకని మనం దీపాలు పెట్టే చేస్తాం. అందుకనే చూడండి, ఒలింపిక్ జ్యోతి ఎవడు పెట్టమనండి. అలాగే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉంది, అది ఎక్కడదండి అంటే స్వతంత్ర దీపమైనా. వీటన్నిటికీ మూలం వేదంలో ఉంది. ఎందుకంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఎవరో వాళ్ళు చెప్తారు, కానీ వేదంలో ఏం చెప్పారంటే అగ్నిం దూతం వృణీమహే, అగ్ని మాకు దేవతలకి మధ్య అనుసంధానకర్తవయ్యా, దూతవి. అంచేత హోతారం రత్నధాతమం, మాకన్నీ కూడా వస్తువులు ఇస్తావయ్యా. ఏమండి ఏదో అడిగితే ఇలా చెప్తే ఎలాగండి? ఓహో, ఆధునిక వస్తువులు చెప్పాలా? నారాయణ రెడ్డి గారు ఏం చెప్పారు తెలుసా దీపాన్ని గురించి? చాలా అందమైన మాట చెప్పారు. చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి విలువలు అందించడం మిన్న. దీపం చేసే పని అది. ఒక చోటే ఉంటుంది అది. పగటిపూటేమో కాంతిస్తోంది, వెలుతురిస్తోంది, ధైర్యం ఇస్తోంది, వస్తువులు చూపిస్తోంది. రాత్రిపూట అదే పని చేస్తుంది. అందుకనే స్త్రీని కూడా దీపంతో పోల్చడం కారణం అది. ఎందుకని? కట్టుబాటు లోపల ఉంటుంది, గాలికి చెదిరిపోదు అటు ఇలాగని. అంచేత దీపం ఎప్పుడైనా వెలిగించవచ్చును, తప్పేం లేదు. ఇంకొక మాట చెప్పాలి. కానీ మన సాంప్రదాయం ఏమిటంటే దేవ దేవతారాధన చేసేటప్పుడు దీపాన్ని వెలిగించి, ఎందుకని దేవతలందరిలోకి కూడా మన శరీరంలో ప్రవేశించేది అగ్నిదేవుడే మొదట. ఎక్కడో తెలుసా? ఇది ఐతరేయ ఉపనిషత్తు చెప్పింది. అగ్ని వాగ్భూత్వ ముఖం ప్రావిశన్. మన శరీరంలోకి వాక్కు రూపంలో ఈ నాలిక రెండు పనులు చేస్తుంది, అనుట తినుట. ఈ రెండు పనులకు ఎవరు కారణం? అగ్ని. అందుకని Telugu వాళ్ళు ఎంతగా చెప్పారండి, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నీ ఒళ్ళు బాగుంటుంది అన్నాడు బాబు. ఇది కారణం. అందుకని దీపాన్ని ఎప్పుడైనా వెలిగించండి, తప్పు లేదు. కానీ దీపం వెలిగించేటప్పుడు గౌరవం ఏమిటి? దాని గౌరవం అట్టే పెట్టండి. చక్కగా పొద్దున్నే శుచిగా ఉండగా దీపం పెట్టుకోండి. మీరు పూజ చేసుకుంటారా చేసుకోరా అవన్నీ వేరే పద్ధతి. మరి జొరాస్ట్రియన్స్ అని ఒక వర్గం ఉంది కదా, వాళ్ళకి దేవుళ్ళు ఎవరు లేరు. వాళ్ళకి దేవుడు ఎవరో తెలుసా? దీపమే. వెలుతురా పెడతారంతే. ఎక్కడ కావాలంటే అక్కడ దీపాలు పెట్టేస్తూనే ఉంటారు వాళ్ళలాగా. అలాగే ఈ దీపాల సంగతితోటి మన సంవత్సరం పూట ఎన్ని దీపాలు వెలిగిస్తామో చూడొచ్చు మనం. అది ఒకటి ఒత్త, రెండు ఒత్తుల. దీనికి కూడా మనకేమిటి త్రివర్తి సంయుతం అనుంది. దాన్ని బట్టి నాలుగు మూడు ఒత్తులండి. ఎంతసేపు మనకి తెలుసున్న అర్థమే తప్ప త్రివర్తి సంయుతం ఎందుకన్నాడు అన్నది ఒక్కట్ల. అంటే అర్థం ఏంటి తెలుసా? ఓ అగ్ని, నిన్ను ఆరాధన చేస్తున్నావయ్యా, మాకేం ఫలితం తెలుసా? త్రివర్తి.
మాకు మా భవంతి ఉండాలి, మూడు ప్రయోజనాలు ఉండాలి అయ్యా. ఏమిటి? వేసవి కాలంలో చల్లదనం ఉండాలి, శీతాకాలంలో వెచ్చదనం ఉండాలి, వర్షాకాలము అలాంటి సమయంలో నీడ కావాలి. త్రివర్తి దాని అర్థం అది. అందుకని మూడు ఒత్తులు వేస్తున్నావయ్యా. ఇలాంటిది ఒక్క దీపాన్ని గురించి మాట్లాడదామంటే మహోపన్యాసం అవుతుంది, పెద్ద పెద్ద కూడా పట్టించుకోవటం లేదు. అందుకని దీపానికి నియమం అంటూ లేదు. కానీ అశుచిగా ఉండి దీపాన్ని వెలిగించవద్దు దయచేసి. కనీసం మాకు ఆచారం లేదన్న వాళ్ళు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి, దీపాన్ని వెలిగించండి. ఏడు వందల యాభై సంవత్సరాల కిందట విజయనగర సామ్రాజ్యంలో ఒక పెద్దలు ఉండేవారు. ఆయన గ్రంథం రాస్తూ అంటారు, మనం దీపం వెలిగిస్తాము, ఇలా వ్యవసాయం దోస్తాము, నూనె అంటుకుంటుంది, ఇది వేస్ట్ అవుతుందని చెప్పి నెత్తిగా భావించుకుంటూ ఉంటాం. తప్పన్నారు ఆయన. భగవంతుడి కోసం దీపాన్ని వెలిగించావు, నీ ఇష్టం ఎవరైనా కావచ్చు కాక ఆ జ్యోతిలో ఉండే దాన్ని మాత్రము భగవంతుడికే అంకితము కావాలి కనుక అక్కడ ఉన్న ప్రాంతంలో నేల మీదే రాయి, నీ ఒంటికి రాసుకోకు చెప్పారు. దీనికే మహాకవి కుమార సంభవాన్ని చేస్తూ నన్నెచోడ మహాకవి చాలా అందంగా చెప్పాడు శివారాధనా తత్వంలోను. అది విశేషం. అంచేత దీపాలకున్న ప్రత్యేకత అలాంటిది గనక మనం ఏం చేయాలి? అలాంటి దీపాన్ని ఎక్కడ వెలిగించినా శ్రద్ధగా వెలిగించండి. ఆ వెలిగించేటప్పుడు ఏం చేయాలి? గుమ్మంలో వెలిగించండి, పగటిపూట కానీ రాత్రిపూట కానీ. వెలిగించేటప్పుడు నిప్పుకోలక్షం తెలుసు కదా మీకు. అంచేత ఉంచకూడని చోట ఉంచకండి, ప్రమాదం వస్తుంది. ఇది కూడా ఋగ్వేదంలో సుమారు ఐదు వందల మంత్రాలు ఉన్నాయి. ఎక్కడ సమయం ఉంటుందండి మనకి? అంచేత దీపం వెలిగించడంలో అంతరార్థం ఇది. ఏంది? దీపం వెలిగిస్తుంటే మనం అన్ని మంచి జరగాలని కోరుకోవడం. అందుకని దీపం జ్యోతి పరబ్రహ్మ అంటాం కదా, ఇది కారణము. మరి స్వస్తి.